హాయ్ అండి, నమస్తే. నేను Sarangapani. ఈరోజు వీడియోలో మొక్కలు పెట్టేది ఉన్నది. ఈరోజు వీడియోలో నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మునగ చెట్టుకే నేను ఈ విత్తనాలు సేకరించి వేసే ప్రయత్నం చేసిన. నా దగ్గర నాటుకోలు ఉన్నాయని అవి కంప్లీట్గా కెళ్ళగిసిన తర్వాత పెరిగినాయని డ్యామేజ్ అయినాయండి. డ్యామేజ్ అయిన తర్వాత నేను వదిలేస్తే ఇవన్నీ నలిగిపోయి ఉన్నట్టు ఉండే. ఇప్పుడు చూసేసరికి పర్లేదు. ఇక్కడ మనకు రెండు మొక్కలున్నాయి. ఇవి రెండు మొక్కలు, ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు దీనిలో కూడా రెండు మూడు మొక్కలు ఉన్నాయి. ఏదైనా ఒక ప్లేస్లో పెట్టే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే అవి ఇక్కడ తవ్వుతూ ఉన్నాయి చూడండి. ఈ కోళ్ళు తవ్విందంటే ఈ మొక్కలు కూడా మనకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీటిని మాత్రం తీయాలంటే కొంచెం చిన్న మొక్కలు కాబట్టి మట్టితో పాటుగా మనం తీసే ప్రయత్నం చేద్దాం. అవకాశం ఉంటే మట్టితో తీస్తే మనకు ఇగో చూడండి గింజ ఇదైనా ఎనుకుంటుంది, నో ప్రాబ్లం. ఇగో చూడండి ఈ విధంగా వచ్చిందండి, పర్లేదు. మట్టి రాకున్నా కానీ పెట్టే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఎట్లా చేసి మనం పెట్టకపోతే ఖచ్చితంగా కోళ్ళు డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇగో ఈ విధంగా మనకు ముద్దలాగా వస్తున్నాయి చూడండి. వీటికి ఆల్మోస్ట్ గింజలు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం అండి. మునగ మొక్క మొండి మొక్కనే ఏనుకుంటుంది, నో ప్రాబ్లం. కాకపోతే వీటిని డ్యామేజ్ కాకుండా తీయాలంటే కొంచెం ఇగో ఒకటే గింజ రెండు మూడు కొమ్మలు వచ్చినాయి చూడండి. ఇవి నేను ముందు జాగ్రత్త ఎంబడి కొంచెం ఇక్కడ మురం ఉంటుందండి, అంటే చాలా మెత్తడి మట్టి, అందులో నేను ఆరబోసే ప్రయత్నం చేసిన. ఇంకా అసలు చాలా మొక్కలు వచ్చినాయండి. కాకపోతే బ్యాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మొత్తం పోయినాయి. సరే ఏదేమైనా ఇప్పుడు మనకు ఒక పది మొక్కల వరకు ఉన్నాయి, పెడదాము. ఇగో ఇది మునగ మొక్కే అండి చూడండి. ఇది నేను ఇంతకు ముందు ఒక మూడు గింజలు ఉంటే ఒక చోట పెట్టే ప్రయత్నం చేసిన, ఒక రెండు మూడు మొలకొచ్చినాయి. మొలకొచ్చిన తర్వాత ఇది తీసినప్పుడు మాత్రం దీనికి సరిగ్గా ఏరు కూడా లేదండి. కాకపోతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టే ప్రయత్నం చేసిన. లక్ ఏంటంటే ఏనుకున్నాయి. ఇక మరి అవే ఏనుకున్నప్పుడు ఈ విధంగా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఏనుకునే అవకాశాలు ఉంటాయి. ఇక కవర్లు కాకుండా నేరుగా భూమిలో పెట్టే ప్రయత్నం చేస్తా. ఈ చెట్టు నుండి మొదటి కాయనండి, మొదటి కాయకు వచ్చినటువంటి ఆ గింజలే నేను వేసి ఈ విధంగా నేను మొలకలు అనేది తయారు చేసిన. చెట్టు మాత్రం నేను నర్సరీ నుండి తీసుకొచ్చిన, పర్లేదు మనకు వీటి కాయలు కూడా మనం టేస్ట్ కూడా నాకు తెలుసు, అందుకోసం నేను ఎస్పెషల్లీ వీటి కాయలే నేను గింజలు పోసే ప్రయత్నం చేసిన. చూద్దాం సక్సెస్ అయిందంటే మనకు ఒక మొక్కకు మనకు సిక్స్టీ రూపీస్ వేసుకున్నా కానీ మనకు ఒక పది మొక్కలు అంటే మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతాయి. సరే ఏదేమైనా మనం మళ్ళీ ఒరిజినల్గా మనం చూసి తీసుకున్నాం కాబట్టి ఆ మొక్కలు మనం పెట్టుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
మొక్కలు పెట్టిన తర్వాత ఈ వాటర్ పోయకపోతే మాత్రం ఖచ్చితంగా మనకు ఈ మొక్కలు అనేది ఎన్నుకునే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. నేను ఇంతకుముందు ఆ పొరపాట్లు చేసిన, అందుకోసం కొంతవరకు నీళ్ళు తీసుకుపోతున్నా. విషయం ఏంటంటే ఇదంతా పాముల ఏరియా అండి. పాములు మాత్రం జంగల్ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం సెక్యూరిటీగా షూ అయితే వేసుకున్నా సరే, ఏం వేసుకున్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సెక్యూర్గా కర్ర ఉండాలి. డౌన్ బాగుంది, కొంచెం ఏమాత్రం స్లిప్ అయినా కానీ మనం పడే అవకాశాలు ఉంటాయి. ఇదంతా మీరు గమనించినట్టయితే నేను మెడకేసుకుని వెళ్తున్నా. ఇది బ్యాక్ సైడ్ ప్లేస్ అండి. ఇది చూసిందా, ఇది విపరీతమైన డేంజరు మొక్కలు కలుపు ఉండే, ఇవన్నీ తీసేసే ప్రయత్నం చేసినా సరే ఏదేమైనా ఈ ఏరియాలో పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అరటి మొక్కలు కదా, వీటి మధ్యలో మాత్రం మనం మునగ మొక్కలు ఒకటి వదిలిపెట్టి ఒక ప్లేస్లో పెట్టే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీటికి డ్రిప్ పైపులు ఉన్నాయి కాబట్టి ఇదిగో ఈ విధంగా సింపుల్ ఈ విధంగా చేసే ప్రయత్నం చేసి జస్ట్ ఈ విధంగా పెట్టేసి, లేత ఏర్లు కాబట్టి కొంచెం స్లోగా ప్రెస్ చేసి ఓకే. మొక్క పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ వాటర్ పోస్తేనే మనకు ఏమన్నా అవకాశాలు ఉంటాయి. మనకు ఆల్రెడీ విత్తనం కూడా ఉన్నది చూడండి. కాకపోతే మనం విత్తనం మాత్రమే మనకు మట్టిలోకి పోతే సరిపోతుంది. ఎందుకంటే వాటి కాండం కూడా పోతే ఏమవుతుందంటే మురిగిపోయే అవకాశాలు ఉంటాయి. సరిపోతుంది, నో ప్రాబ్లం. ఇది ఈ విధంగా పోసిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తే ఓకే సరిపోద్ది. చిన్న మొక్కలు కాబట్టి ఈ మొక్కలు ఆరిపోకుండా ఇలా వేసే ప్రయత్నం చేద్దాం. ఓకే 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 అండి, నేను మునగ చెట్లు పెట్టి ఈ రోజుకు మాత్రం పదిహేను రోజులు దాటుతుందండి. విపరీతమైన కలుపు ఉండే, ఆ నీడ అనేది ఎక్కువ శాతం ఉండేసరికి చెట్లు వస్తాయో రావనే డౌట్ ఉండే. సరే ఏదేమైనా ఈరోజు పదిహేను రోజులు అవుతుంది కాబట్టి ఒకసారి చూద్దామనే ఆలోచనతో నేను మార్నింగ్ వెళ్ళే ప్రయత్నం చేసిన. అటు పోవడానికి కూడా వీలు కాకుండా విపరీతమైన కలుపు ఉన్నది. సరే కొంచెం క్లీన్ చేద్దామన్నట్టుగా పోయినా నా లక్ ఏంటంటే ఒకసారి నేను అవి చూపిస్తారండి. సరే ఏదేమైనా ఒకసారి చెక్ చేద్దాం అన్నట్టుగా పోయినా మీరు చూడండి, ఫస్ట్ మొక్క చూడండి ఒక మొక్క ఇంకొకటి చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటి పెట్టిన, ఇక్కడ సెట్ అయింది చూడండి. చిన్న సందలా అనిపిస్తుందా? అప్పుడు ఈ కొమ్మలన్నీ నీడు ఉండేసరికి తీద్దాం అన్నట్టుగా వచ్చిన చూడండి. వీటితో పాటుగా బొప్పాయి, ఇవి అరటి, అరటి లైన్ ఉన్నది కదా, అరటి అయితే అప్పుడు నేను నాలుగు ఫీట్లకు కూడా పెట్టిందండి. ఎందుకంటే ఇది మట్టి ఎత్తు ఉంటుంది కదా, ఇదంతా డౌన్ కదా, కింది కొట్టుకపోకుండా ఉంటుంది అన్నట్టుగా నేను ఒక వాల్ టైప్ ఉంటుంది అన్నట్టుగా ఇవి కొంచెం బాగా కుదురులాగా అవుతుంది కదా, అందుకోసం నేను కిందికి పెట్టిన. ఇక వాటికి ఇంకా అయినా కానీ మట్టి అంతా కిందికి వెళ్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కూడా పెట్టిన చూడండి మునగ. ఈ చిన్న చిన్న మొక్కలు మీరు ఇప్పుడు స్పష్టంగా ఇంతకుముందు వీడియోలు చూపించిన కదా, ఎంత చిన్నగా ఉన్నాయి, సెట్ అయినాయి. నా అదృష్టం ఏంటంటే పెట్టిన తర్వాత వర్షాలు పడ్డాయి. మళ్ళీ ఇక్కడ ఒకటి బొప్పాయి, ఇది అరటి. ఎండ పడే విధంగా ఇదంతా కొంచెం క్లీన్ చేసే ప్రయత్నం చేసిన. ఏం లేదండి, ఇదైతే కొంత మొక్కలు అనేది సెట్ అయిందంటే ఇక మనకు ఇక్కడ మునగ చూడండి, ఇది ఒకటి పెద్ద మొక్క ఉండే, అది ఇదే. ఏనుకునే చూడండి, ఇగో ఇది బొప్పాయి. ఒక మొక్క పోతే ఇక్కడ పెట్టిన పొద్దున బొప్పాయి, అరటి, మునగ. ఈ ఎడ్జిలకు మాత్రం నేను కొంతవరకు సపోర్ట్గా, అంటే ఈ మట్టికి సపోర్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ వాల్ టైప్లో నేను పెట్టే ప్రయత్నం చేసిన. బ్యాక్ సైడ్ కొంచెం రిస్క్ ఉంటుందండి, రిస్క్ ఉన్నా పర్లేదు, మనం చేయడం వల్ల కొంతవరకు మొక్కలు అనేది అరటి మొక్కలతో పికప్ అయినాయి. బొప్పాయి కూడా ఆటోమేటిక్గా పికప్ అయినట్టే, మునగ కూడా ఓకే. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎట్లా చేసి మనం వీటికి డ్రిప్ పైప్ ఉన్నది చూడండి, ఈ డ్రిప్ పైప్ ఉన్నది కదా, ఇక్కడ ఒక హోల్ వేసిన, ఇది మునగకు సెట్ అవుతుంది. ఇంకొక హోల్ ఇక్కడ ఉన్నది, ఇది అరటికి. ఇక్కడ ఒక హోల్ వేసిన, ఇది బొప్పాయికి. మొత్తానికి అయితే నేను జిగ్జాగ్లో నేను వాల్ టైప్ పెట్టే ప్రయత్నం చేసిన అండి. ఇదంతా ఇష్టపడి పెట్టినందుకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాయి అని చెప్పొచ్చు. అయితే మొక్క సక్సెస్ అయినాయి చూడండి, బ్రౌనీ గారు చూడండి, తిరుగుతూ ఉంటుంది గ్రౌండ్లో. అందుకోసం కొంతవరకు నాకు కోతల బెడ కానీ ఉండదు ఇది చేయబట్టి, ఎందుకంటే ఇది ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది కాబట్టి. ఏ చిన్న తేల తేల పడ్డ కూడా అరుస్తుందండి ఇది.
కందులు ప్రస్తుతానికైతే హ్యాపీ. బెండ సాల్ మొత్తం బెండ ఉంది చూడండి. బెండలు కూడా వెరైటీ వెరైటీకి సంబంధించినటువంటి బెండలు పెట్టినా. ఇవి గోర్జిక్కుడు అండి. ఈ గోర్జిక్కుడు కూడా అసలు గోర్జిక్కుడు కాకపోతే సున్నితమైన మొక్క అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది హైట్గా పెరుగుతుంది, తొందరగా అడ్డం పడుతుంది. సరే ఏదేమైనా మనం కాయలు చూడండి, ఒక నాలుగైదు సార్లు వీటి కాయలు కూడా తెంపినాము. ఈ సాల్ మాత్రం నేను యాసింగి చిక్కుడు అని వేసిన. చెట్లు అసలు పెట్టినప్పుడే సరిగ్గా రాలేదు. సరే ఏదేమైనా కానీ ఈ సాల్ అవుతున్నాయి. అక్కడక్కడ పూలు పూసినాయి చూడండి. ఇక్కడ కాకర అదేవిధంగా బీర చెట్లు ఉన్నాయండి. బేలకి ఏంటంటే అవి మొలిసిన తర్వాత నేను కొంతవరకు కొంచెం నిర్లక్ష్యం చేసిన. ఈ విధంగా కలుపు అనేది పెరిగిపోయేసరికి ఆ చెట్లు అనేది డ్యామేజ్ అయిపోయింది. రీసెంట్గా నిన్న నేను మళ్ళీ కాకరను బీర వేసిన. ఇగో ఇక్కడ మాత్రం నేను ఒక బీర చెట్టు అయితే ఉండే. ఇక దానికి చూడండి కాయ చూసిన, మనం ఏదో ఎరువులు వేసింది కాదు, ఏం లేదు, న్యాచురల్గా ఉన్న బాప చూడండి ఎంత పెద్దగా అయిందో కాయ. ఇది ఇత్తనానికి వదిలిపెట్టిన. ఇక నాటు బీర అంటారు కానీ దేశవాళీ బీర ఎంత స్ట్రాంగ్ ఉన్నదంటే దీంతో కొడితే తలకాయ వలిగిపోతుంది, అంత గట్టిగా ఉన్నది. ఇంతకుముందు చూపించింది హైబ్రిడ్, ఇది దేశవాళీ బీర. ఇది సొర చూడండి, ఇది నేను ఎలుకలు కొడుతున్నాయని చెప్పేసి నేను ఈ విధంగా కట్టినండి. ఇది ఇది విత్తనం కోసం అన్నట్టుగా నేను ఉంచిన. చూడొచ్చు ఎంత నీట్గా ఉన్నదో చూడండి. కాకపోతే ముదిరిపోయింది ఆల్రెడీ, విత్తనం కోసం ఉంచిన, మళ్ళీ కట్టండి. ఇంకో దీన్ని మాత్రం మనం ఒక టూ డేస్లో పప్పులకు అవుతుంది. ఇగో చూడండి, ఇది మనం ఎప్పుడో మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ ఇట్లాంటివి చూస్తే మాత్రం మనకు ఎంత హ్యాపీ అంటే. ఇది వైట్ సొర చూడండి, రెండు ఈ విధంగా ఎలుకలు అనేది డ్యామేజ్ చేస్తున్నాయి, అందుకని అది ఎల్లో కవర్ కట్టిన. ఇక్కడ ఒకటి ఉన్నది. ఎక్కడ ఉంటే మేము అక్కడనే. బ్రౌనీ గాడు ఇప్పుడే స్నానం చేయించిన. హాలిడే అంటే మనకు హాలిడే ఏముండదండి. ఇట్లా మనం ఈ మొక్కల కోసం మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి టైం దొరికిందంటే ఇదే పని ఉంటుంది. అసలు హాలిడే రోజే నాకు విపరీతమైన పని ఉంటుంది ఇంటికాడ. పులప్స్ కొట్టడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి నేను న్యాచురల్గా చేసుకునేవి, కాకపోతే దానికి వాడుతున్నవి. ఇది మనకు పాలినేషన్ అంటారు కదండి. ఇది మేల్ ఫ్లవరు, ఇది ఫీమేల్ ఫ్లవరు. పిందగా మారింది చూడండి. రీసెంట్గానే నేను తెంపినా కదా, ఇవి తెంపుదాము ఎందుకైనా. ఇది మెరుస్తుంది చూడండి కాయలు, గుర్తుపట్టిన వీటిని. ఇది నేను అమెజాన్ నుండి నేను ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను అండి. ఇది కేరళ స్పెషల్ పీనట్ బటర్ ముక్క. ఇది పెట్టినప్పుడు మాత్రం అసలు ఈ వాతావరణానికి వస్తుందా రాదనుకున్నా కానీ ఆరెంజ్ అదేవిధంగా రెడ్ చాలా బాగుంటాయండి కాయలు మాత్రం. మనకు చూడడానికి మాత్రం అండ్ వీటి టేస్ట్ మాత్రం మనం పచ్చి పల్లికాయలు అంటారు కదా, పచ్చి వేరుశనగకాయలు, అదే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ నేను పండైన తర్వాత ఒక వీడియో తీసే ప్రయత్నం చేస్తాను. ఒక వెరైటీ మొక్క పెంచాలనుకునే వాళ్ళకు, అంటే నేచర్ ఇష్టపడి వెరైటీ మొక్కలు పెంచుకోవాలి అనుకున్న వాళ్ళకు మాత్రం అవకాశం ఉంటే తెప్పించుకోవాలి మొక్క. ఓకే అండి, మనం ఈ విధంగా ఇంతకుముందు పెట్టినటువంటి మొక్కలు మనకు ఏనుకున్నాయి. అవి మనకు వన్ మంత్లో మనకు పికప్ అవుతాయి. కొంచెం ఎండ అనేది పడేటట్టుగా, అంటే కొంచెం గాలి తాకేటట్టుగా నేను చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లను అయితే క్లియర్ చేసిన. ఏదేమైనా ఒక వాల్ టైప్ అయితే అవి మూడు రకాల మొక్కల్ని మునగ, అరటి, అదేవిధంగా బొప్పాయి ఒక లైన్ లాగా ఉంటుందనే ఉద్దేశంతో పెట్టే ప్రయత్నం చేసిన. ఏదేమైనా మనం సీజనల్గా కూడా కొన్ని మొక్కలు పెట్టుకునే ప్రయత్నం చేసినాం. కూరగాయ మొక్కలు మీరు చూసిండ్రు. ఇంకా కొన్ని చాలా మొక్కలున్నాయి, నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.